గురించి తెలుసుకుందాం. గ్లూకోసమైన్ జాయింట్స్ని లూబ్రికేట్ చేయటం కోసం సెమీ ఫ్లూయిడ్స్కి కావలసిన ఒక main building block. Glycosaminoglycan component బాడీలో అన్ని టిష్యూస్లో ఉంటుంది. ఎక్కువగా ఇది కార్టిలేజెస్లో కనిపిస్తుంది. జిఏజీఎస్ యొక్క మెయిన్ కంటెంట్స్ వచ్చేసి గ్లూకోజ్, గ్లూటమైన్ అలాగే సల్ఫర్. గ్లూకోసమైన్ బాడీలో లూబ్రికెంట్స్ అలాగే షాక్ అబ్జార్ప్షన్ మెకానిజంకి కావలసిన ఎసెన్షియల్ కాంపోనెంట్. దీని ద్వారా హెల్తీ జాయింట్ పర్ఫార్మెన్స్ జరుగుతుంది. What are body joints? Bones meet అయ్యే చోటును జాయింట్స్ అంటారు. కీళ్ళు మన స్కెలిటన్ యొక్క బోన్ మూమెంట్స్కు సహాయపడుతుంది. కార్టిలేజ్ అనేది బోన్ జాయింట్స్ మధ్య ఉంటుంది. ఇది బోన్ జాయింట్స్ యొక్క ఫ్లెక్సిబుల్గా మూవ్ అవ్వటానికి సహాయపడుతుంది. జాయింట్ ప్రాబ్లమ్స్, ఏక్స్, సోర్నెస్ ఇవన్నీ ఇప్పుడు కామన్గా వస్తున్న సమస్యలు. దీనికి హాస్పిటల్ విజిట్ అవసరం లేదు, ఎందుకంటే ఇది ఏజ్ పైబడడం వల్ల వచ్చే సమస్య. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే ఇండియాలో ఆరు మందిలో ఒకరు ఆర్థరైటిస్తో బాధపడుతున్నారు. ఇది ఒక సెకండ్ మోస్ట్ కామన్ జాయింట్ ప్రాబ్లంగా మారింది. VESTIGE GLUCOSAMINE క్యాప్సూల్స్ మన శరీరంలో కార్టిలేజ్ ఏర్పరచుకోవడానికి ఒక వైటల్ రోల్ ప్లే చేస్తుంది. ఆస్టియో ఆర్థరైటిస్కి ఇదొక బెస్ట్ సప్లిమెంట్. గ్లూకోసమైన్ ఒక natural chemical compound. Normal glycosaminoglycans healthy cartilage అలాగే సైనోవియల్ ఫ్లూయిడ్లో కనిపిస్తాయి. గ్లూకోసమైన్ జాయింట్స్ని లూబ్రికేట్ చేయటానికి అలాగే హెల్తీ కార్టిలేజ్ మెయింటైన్ చేయటానికి సహాయపడుతుంది. కార్టిలేజ్ యొక్క రీజనరేషన్ని ప్రమోట్ చేస్తుంది. VESTIGE GLUCOSAMINE శరీరంలో డ్యామేజ్ అయిన కార్టిలేజ్ని రిపేర్ చేస్తుంది. ఇది సైనోవియల్ ఫ్లూయిడ్ యొక్క ప్రొడక్షన్ని కూడా స్టిమ్యులేట్ చేయడంలో సహాయపడుతుంది. హెల్తీ కనెక్టివ్ టిష్యూస్ని మెయింటైన్ చేస్తుంది. VESTIGE GLUCOSAMINE జాయింట్స్లో వచ్చే నొప్పి అలాగే వాపుని తగ్గిస్తుంది. అనల్జెసిక్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎఫెక్ట్స్ని ప్రొవైడ్ చేస్తుంది. గ్లూకోసమైన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అలాగే ర్యూమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఉపయోగిస్తే మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. Vestige glucosamine dosage one tablet twice daily after meals. ప్రతిరోజు భోజనం తర్వాత one capsule two times. Vestige glucosamine sixty tablets bottle వచ్చేసి M R P six ten rupees, D P five twenty rupees, P V seventeen point three three. Hundred tablets bottle వచ్చేసి M R P nine fifty rupees, D P eight.